Welcome to Vision5TV. Power star Pawan Kalyan upcoming project OG shooting ఇంకా కాస్త బ్యాలెన్స్ ఉంది. ఆంధ్రప్రదేశ్తో ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ బిజీగా ఉండడంతో ఇన్నాళ్ళు ఈ సినిమా షూటింగ్ బ్రేక్ ఇచ్చారు. ఇప్పుడు ఎన్నికల ఫలితాలు రావడం, పవన్ భారీ మెజారిటీతో గెలవడంతో పాటు మరోసారి ఓజీ ట్రెండింగ్లోకి వచ్చేసింది. వీలైనంత త్వరగా బ్యాలెన్స్ షూట్ కంప్లీట్ చేసి ముందు ప్రకటించినట్లుగా సెప్టెంబర్లో సినిమాను రిలీజ్ చేయాలని డైరెక్టర్ సుజిత్ అనుకుంటున్నారంట. తాజాగా ఈ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాకి సంబంధించిన ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఓజీ సినిమా ఓటీటీ హక్కులను నెట్ఫ్లిక్స్ దాదాపు 92 కోట్లకు కొనుగోలు చేసినట్లుగా టాక్ నడుస్తుంది. ఇదే నిజమైతే పవన్ సినిమాల్లో ఇదే అత్యధికంగా కావచ్చు. ఇక ఈ సినిమా స్ట్రీమింగ్కి నెట్ఫ్లిక్స్ 2025లో స్టార్ట్ని కేటాయించిందంట. దీన్ని బట్టి ఓజీ థియేట్రికల్ రిలీజ్ అవ్వకముందే ఫ్యాన్ టెన్షన్ పడుతున్నారు. సో ఓజీ సెప్టెంబర్ 2024లో థియేటర్లో రిలీజ్ అయ్యి ఏడాది వరకు ఓటీటీ రిలీజ్ కోసం ఎందుకు ఎదురు చూస్తుందనే ప్రశ్న. కాబట్టి ఓజీ వాయిదా పడే అవకాశం ఉందని ఫ్యాన్స్ అనుకుంటున్నారంట. ఇక షూటింగ్ విషయానికి వస్తే కొన్ని పవన్ కళ్యాణ్ పోర్షన్లు మినహా మిగిలినదంతా కంప్లీట్ అయ్యిందంట. మరి ఇప్పుడు ఎన్నికలు ముగియడంతో పవన్ ఎప్పుడు డేట్స్ ఇస్తారనేది చూస్తున్నారు.